Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి, super top average prices. So ఏడు గంటల ఏడు గంటల పది నిమిషాలు అయితే అవుతోందండి. సో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. నెక్స్ట్ ఇంకా కొన్ని మండీల ఆక్షన్ అయితే మిగిలి ఉంది. సో ఆ మండీల ఆక్షన్ తర్వాత ఆఫ్టర్ టొమాటో ఆక్షన్ ప్రైజెస్ కూడా మీకు నెక్స్ట్ వీడియో ద్వారా షేర్ చేస్తాను. సో ఓకే ఫ్రెండ్స్, ముందుగా ఈరోజు డేటు ఎనిమిదవ తేదీ అండ్ నవ సారీ జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక ఈ రోజు అనంతపురం టమాటా మార్కెట్లో ప్రైజెస్ తీసుకుంటే కనుక నిన్నటి మీద తీసుకుంటే స్లో అయిందని చెప్పొచ్చండి. కొద్దిగా తగ్గింది, కొద్దిగా కాదు కొంచెం ఎక్కువగానే తగ్గింది. సో రీజన్ వచ్చేసి తమిళనాడు అక్కడ వచ్చేసి వర్షాలు పడుతున్నాయి, అక్కడ సేల్స్ అనేది తక్కువగా ఉన్నాయి. అండ్ హైదరాబాద్ కూడా అమ్మకాలు తక్కువగా ఉండడం వలన ఇది నాకు తెలిసిన రీజను. అండ్ ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక సూపర్ టాప్ రెండు ఇరవై, రెండు ముప్పై, రెండు అరవై, రెండు అరవై ఐదు అండి. సో ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ యావరేజ్ తీసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి రెండు వందల రూపాయలు. ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి.